PRABHATH NEWS కి స్వాగతం. అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా అధికారులతో పాటు కూటమి నేతలు కూడా బాధ్యత తీసుకోవాలని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. బాపట్ల జిల్లా కొరిశపాడులో మంగళవారం నాడు మంత్రి గొట్టిపాటి పర్యటించారు.
ఈ సందర్భంగా మండల కేంద్రంలోని దండు రామకృష్ణారెడ్డి ఉన్నత పాఠశాలలోని యాభై ఆరు మంది విద్యార్థిని విద్యార్థులకు మంత్రి గొట్టిపాటి రవికుమార్ సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేశారు. పాఠశాలలకు విద్యార్థులు ఉత్సాహంగా రావడానికి సైకిళ్లు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. పాఠశాలలో డ్రాప్ అవుట్స్ శాతం లేకుండా విద్యార్థులు హాజరయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. విద్యార్థులకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించాలని ఉపాధ్యాయులకు సూచించారు. విద్యార్థుల హాజరు శాతం పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు స్పష్టం చేశారు. అద్దంకి నియోజకవర్గంలోని విద్యార్థులందరికీ సైకిళ్లు పంపిణీ చేయడం లక్ష్యంగా నిర్ణయించుకున్నట్లు తెలిపారు. అద్దంకి నియోజకవర్గ పరిధిలో ఇప్పటికీ నూట పది మంది దివ్యాంగులకు వాహనాలు ఉచితంగా అందించామన్నారు. ఈ కొరిశపాడు ప్రజలు మరో ఇరవై ముప్పై ఏళ్లు వెనుదిరిగి చూడకుండా గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఇప్పటికే యాభై లక్షలతో ఎస్సీ కాలనీలో రోడ్లు, సైడ్ డ్రైన్లు వేయడంతో పాటు గ్రామంలో నూట యాభై విద్యుత్ స్తంభాలను వేశామన్నారు. అన్నదాతలకు ఇబ్బంది లేకుండా పొలాలకు వెళ్లే రోడ్లను కూడా అభివృద్ధి చేసినట్లు మంత్రి గొట్టిపాటి పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట మురళి, ఇతర అధికారులతో పాటు స్థానిక కూటమి నేతలు పాల్గొన్నారు.
కొంచెం మేడం మేడం కొంచెం అనుకున్నాను సార్ సార్ సార్
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ధ్రువం ధీరాజా వరుణో ధ్రువం దేవ.
ఈ కలర్ కొద్దిగా డల్. దాదాపు నలభై మందికి ఇచ్చాము ఇప్పుడు దాకా. సంతమాగులూరులో ఎనిమిది మందికి, పల్లికొరలో ఏడు, బొంగులూరు పది, కొరిశపాడు పదిహేను, మొత్తం నలభై మందికి చేసాం. అంతకుముందు ఒక నలభై ఐదు మంది చేసాం, అంతకుముందు ఒక ఇరవై మంది చేసాం, ఇది ఒక నలభై, మొత్తం నూట పది మందికి నూట పది మందికి ఇప్పుడు దాకా ఇచ్చాము. సరే చేస్తున్నారు.
ఇస్తానులే. మీ అమ్మాయా? కూతురు. సరే సరే, నడుపుతావా? అలవాటు ఉందా? ఇది ఎల్లో ఉంది, ఇది అంతేనా? నన్ను రా.
గ్రామం నుంచి వచ్చినటువంటి గ్రామ ప్రముఖులు అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాల్లో, అనేక వితరణ కార్యక్రమాల్లో కూడా ఈరోజు మంత్రి గారితో పాటు పాల్పంచుకోవడాన్ని కలెక్టర్ గా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా మరి మనం ఒక fifteen twenty days back mega parent teacher meeting ని మేదరమెట్ల జెడ్పీహెచ్ఎస్ లో చేసుకున్నప్పుడు కూడా దాదాపు నాలుగు వందల యాభై మంది స్టూడెంట్స్ కి మనం సైకిళ్ళని సార్ ఆ రోజు కూడా వాళ్ళకి సిఎస్ఆర్ ద్వారా అనేక కంపెనీలతో వాళ్ళతో మాట్లాడి, వాళ్ళ స్నేహితులతో మాట్లాడి అరేంజ్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా పిల్లలు పెద్ద ఎత్తున చాలా హర్షాన్ని వ్యక్తం చేశారు. మరి ఈ రోజును చూసినట్టయితే నలభై ఆరు మందికి ఇక్కడ దివ్యాంగులకి అనేక మంది మహిళలు ఉన్నారు, వాళ్ళల్లో కొంతమంది యువకులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా దివ్యాంగులకి మూడు చక్రాల మోటార్ సైకిల్ని వాళ్ళకి ఇవ్వడం అనేది వాళ్ళ మొహాల్ని మనం చూస్తున్నప్పుడు ఎంత సంతోషంగా వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఒక మొబిలిటీ వచ్చింది. అంటే వాళ్ళు ఎక్కడ కూర్చుంటే అక్కడ నేను కదలలేను అనేటువంటిది వాళ్ళకి ఎమోషనల్ గా చాలా బాధ కలిగిస్తుంది. వాళ్ళు కోరుకున్న స్థలానికి నేను ఈ ఊర్లోనే సపోజ్ కొరసపాడులోనే అందరూ కూర్చొని మాట్లాడుకొని కబుర్లు చెప్పుకునే స్థలానికి వాళ్ళకి వెళ్ళాలనిపించినా మరొకరి సహాయం లేనిదే వాళ్ళు వెళ్ళలేరు. పదే పదే ఒకరి సహాయం అడిగినప్పుడు కొందరు చేయకపోవచ్చు. మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఒక పెట్రోల్తో నడిచేటువంటి మొబిలిటీ ఉన్న మంచి బ్రాండెడ్ మోటార్ సైకిల్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. బడ్జెట్ కి సంబంధించి ఏమైనా కన్స్ట్రెయింట్స్ ఉన్నట్టయితే మరి ఫైనాన్స్ లో నేను కానీ సార్ కానీ మాట్లాడి బడ్జెట్ కన్స్ట్రెయింట్స్ ను కూడా ఇబ్బంది లేకుండా పరిష్కారం చేస్తాం. వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టయితే ఎప్పటి నుంచో అడుగుతున్నారు, చాలా వాళ్ళ డిమాండ్ ఉంది, వాళ్ళకి నిజంగానే చాలా మంచి పరిస్థితుల్లో లేరు అక్కడ అనేటువంటి తెలుస్తుంది. ఎస్డిసి కేఆర్ఆర్సి కూడా ఇమీడియట్ గా మనం దానిపైన యాక్షన్ తీసుకుంటాం సార్. సో ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమాలన్నీ చూస్తున్నప్పుడు మీకు ఎంత సున్నితమైన హృదయం ఉంది, ప్రజల పట్ల మీకు ఎంత అభిమానం ప్రేమ ఉన్నాయి, మరీ ముఖ్యంగా దివ్యాంగులు, చిన్నపిల్లలు, చదువుకుంటున్న పిల్లల మీద మీకు ఎంత మంచి అభిమానం అంకితభావం ఉందని తెలియజేస్తున్నా తెలుస్తా ఉంది. నేను హృదయపూర్వకంగా మీకు ఈ విషయంలో అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. Thank you.
హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ పొద్దు నుంచి మనం కొన్ని కార్యక్రమాలు చేసుకున్నాం. ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించి పిహెచ్సి హాస్పిటల్ దాదాపు కోటి అరవై లక్షల రూపాయలతోటి ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. మన కాన్స్టిట్యున్సీలో అద్దంకిలో మనం ప్రారంభించాం. ఇవాళ ఇక్కడ తొందరలోనే సంతమాగులూరు ఒకటి, అదేవిధంగా ప్రాసంగలపాడులో కూడా అయిపోయింది, ఎప్పటి నుంచో దెబ్బతిని ఉంది. ఈ నాలుగు హాస్పిటల్స్ దాదాపు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అవన్నీ కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది తొందరలోనే. వాళ్ళకు కూడా చెప్పాము, మీరు డబ్బులు ఇవ్వట్లేదని ఆపద్దు కట్టడం, మొత్తం కట్టేసేయండి, డబ్బులు మాది బాధ్యత తీసుకుని మేము డబ్బులు ఇస్తామని కల కాంట్రాక్టర్ చెప్పి ఇమీడియట్గా కంప్లీట్ చేయమన్నాం. రేపటి నుంచి మన గ్రామస్తులకి అందరికి కూడా ఆ హాస్పిటల్లో సేవలు అందిస్తారు. అదొకటి. ముఖ్యంగా ఎస్సీ కాలనీలు, ఇవాళ ఎస్సీ కాలనీ అంబేద్కర్ కాలనీ కానీ అట్లానే జగజ్జీవనరావు కాలనీ రెండిట్లో కూడా మనం దాదాపు యాభై లక్షలు ఖర్చు పెట్టాం డ్రైన్స్, సిమెంట్ రోడ్లు కట్టడానికి. అది కాకుండా దాదాపు ఈ గ్రామంలో నూట యాభై పోల్స్ వేసాం, కరెంట్ పోల్స్ వేసి కండక్టర్ అంతా మార్చి శుభ్రంగా చేసాము. మెయిన్ రోడ్లన్నీ శుభ్రంగా చేసాం. ఇంకా కూడా ఇంకో వంద నూట యాభై పోల్స్ కావాలి, ఇంకా చాలా పని ఉంది కరెంటు పని అన్నారు. ఈ గ్రామం మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా కరెంటు పని మళ్ళీ ఇంకో ఇరవై ముప్పై సంవత్సరాలు మీరు చేయబెట్టే పరిస్థితి లేకుండా చేపిస్తారని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ చాలా డొంక రోడ్లు వేసాం, దాదాపు ఆరు డొంక రోడ్లు మీ గ్రామం నుంచి వేసాం. కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఏ ఊర్లో కూడా అన్ని డొంకల రోడ్లు వేయాల, డబ్బులు లేవు. ఏదో కష్టపడి ఎప్పటి నుంచో అడుగుతున్నారని చెప్పి దానికోసం డొంక రోడ్లు వేసాం. అన్ని కూడా పొలాలకు వెళ్ళే రోడ్లు అన్నీ కూడా తొందరలోనే కంప్లీట్ చేపిస్తాం లేకుండా. అట్లానే స్కూల్కి వెళ్ళాము. ఇప్పుడు ఆ రోజు రామకృష్ణారెడ్డి గారు స్కూల్కి దాదాపు ఐదు ఎకరాల స్థలం ఇచ్చారు. ఆ స్కూల్ చాలా బాగుంది, కానీ పిల్లల దగ్గర సంఖ్య ఇందాక టీచర్లకు అందరూ కూడా చెప్పాం, పిల్లలు పెంచండి స్కూల్కి అని చెప్పి. ఎందుకంటే ప్రభుత్వమే స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి పదమూడు వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు, ఒకరికి ఇద్దరికి ఒకరికి ఇచ్చి ఆపట్ల. ఎంతమంది ఉన్నా వాళ్ళందరూ కూడా చదువుకోవడానికి డబ్బులు ఇస్తూ ఉన్నారు. మంచి బుక్స్ ఇస్తున్నారు, బ్యాగ్ ఇస్తున్నారు, రెండు జతలు మంచి యూనిఫామ్ ఇస్తున్నారు. అది కాకుండా నేనేం చేశానంటే మా డిపార్ట్మెంట్కు వచ్చి పని చేయించుకుంటా ఉంటే వాళ్ళ ద్వారా, వాళ్ళ కంపెనీ ద్వారా ఎంతో కొంత వాళ్ళు కూడా ప్రజాసేవ కోసం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటే మన కాన్స్టిట్యున్సీలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పిల్లలందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్కూల్కి వెళ్ళే లోపల అలసిపోతున్నారు, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు మానేసి వీళ్ళ స్కూల్ దగ్గర దింపడం మళ్ళీ తీసుకురావడం పని అయిపోతుంది. వీళ్ళకి సైకిల్ ఇవ్వమని చెప్పాను. దాదాపు అందరూ ముందుకు వచ్చారు. దాదాపు పదివేల సైకిల్ కావాలి. పదివేల సైకిల్ అంటే ఐదు కోట్లు ఖర్చు పెట్టాలి. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు సైకిల్ ఇవ్వాలంటే ఐదు కోట్లు ఖర్చు పెట్టాలి. ఇప్పటికి దాదాపు రెండు వేల మంది పిల్లలకి ఇచ్చాం. మిగతా కూడా నవంబరు డిసెంబర్ లోపల అందరూ కూడా సైకిల్ ఇస్తామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇవాళ ఒక పదిహేను మంది స్కూటర్లు ఇచ్చాం. మనం మొన్న ఈ మధ్య బల్లికూరలో ఇచ్చాం, సంతమాగులూరులో ఇచ్చాం. అట్లా నలభై మందికి ఇవాళ ఇచ్చాం. అంతకుముందు ఒకసారి నలభై ఐదు మందికి ఇచ్చాం, అంతకుముందు ఇరవై మందికి ఇచ్చాం. ఇప్పటిదాకా నూట పది మందికి వికలాంగులకి వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేక ఇంకోరి మీద ఆధారపడుతున్నారు కనుక వాళ్ళకు ఒక స్కూటర్ కొని పెడితే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఏదైనా సెంటర్కి వచ్చి పని చేసుకోవాలన్నా, వాళ్ళ ఏదైనా పనికి వెళ్ళాలన్నా ఇబ్బంది లేకుండా ఉండిద్ది అనే దానికోసం ఇప్పటిదాకా వంద నూట పది మందికి స్కూటర్లు ఇచ్చాం. రాబోయే రోజుల్లో మన కాన్స్టిట్యున్సీలో ఇబ్బందిగా ఉండి ఇట్లాంటి పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నా, ఇందాక ఇద్దరు ముగ్గురు తగిలారు మాకు స్కూటర్ కావాలని ఇబ్బందిగా ఉందని, నడపగలిగి వాళ్ళకి శక్తి సామర్థ్యాలు నడపగలిగితే కనుక తప్పకుండా అందరికి కూడా, ఇది కూడా సిఎస్ఆర్ గ్రాంట్ నుంచి నా ఫ్రెండ్స్ లేకపోతే కంపెనీలలో ఎవరో చాలా మంది ఉన్నారు, వాళ్ళ ద్వారా ఇప్పించేస్తా ఉన్నాం. ఇట్లా ఎన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం అన్నమాట. ఇంకో ముప్పై కోట్ల రూపాయలు డబ్బులు కావాలన్నారు. ఆ చిన్న గ్యాప్ పూర్తి చేసి చుట్టుపక్కల కాలనీని ముంపు గ్రామం కింద ప్రకటించమని ప్రకటించాం, కానీ దానికి డబ్బులు ఇవ్వాలి, స్ట్రెచ్చర్ డబ్బులు అవన్నీ. మన ఎస్డీసీ గారు కూడా ఉన్నారు కదా అమ్మా, కాస్త ఒకసారి వచ్చి చూడండి. ఆల్రెడీ లిస్ట్ పోయింది, గవర్నమెంట్కి వచ్చింది, గవర్నమెంట్లో ప్రయత్నం చేస్తున్నాను, తొందరగా వచ్చింది, తొందరలో వచ్చేసింది. ఇది ఆ మొక్క కంప్లీట్ చేపి.